ఈ నెల 27న జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలోఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది విధి నిర్వహణలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణలో విధులు నిర్వహించనున్న పీఓ, ఏపీఓ, ఇతర ఎన్నికల సిబ్బందికి ఎన్నికల రోజున నిర్వర్తించే విధి నిర్వహణ బాధ్యతలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలన్నారు. పోలింగ్ కేంద్రాలలో వెబ్ కాస్టింగ్ ఉంటుందన్నారు. విధుల్లో పాల్గొన్న ఎన్నికల సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపారు.
ఇప్పుడు మనం మధ్యాహ్నం వచ్చినాక డమ్మీ బ్యాలెట్ పేపర్ మీద చూద్దాము. అది మలిస్తే పోటీ లాస్ట్ ఉన్న 18 మెంబర్స్, 16 మెంబర్స్ మడతలో పోతున్నారు కాబట్టి కొంచెం మధ్య కంటే కొద్దిగా పక్కకు రైట్ సైడ్ వేస్తే ఆడ సీరియల్ నెంబర్ వచ్చింది. సీరియల్ నెంబర్ పైన వేస్తే ఈజీ కనబడుతుంది. నిన్న మేము చూసినాము. బ్యాలెట్ పేపర్ యొక్క సీరియల్ నెంబర్ పై భాగంలో వేయండి, అక్కడే మీ సంతకం పెట్టండి, ఫుల్ సిగ్నేచర్ పెట్టాలి. బ్యాలెట్ పేపర్ మీద ప్రిసైడింగ్ ఆఫీసర్ డిస్టింగ్విష్ మార్క్ వేయాలి. బ్యాలెట్ పేపర్ మీద మీ ఫుల్ సిగ్నేచర్ పెట్టాలి, డిస్టింగ్విష్ మార్క్ వేయాలి. ఫస్ట్ ఒకటి ప్రతి ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఒక్కొక్క కాపీ ఇస్తాం. సైడ్ గ్రీన్ పేపర్ సీల్తోని ఖచ్చితంగా ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం లేకుంటే తీసుకోవడానికి లేదు. మీరు కూడా కాకపోతే.
Susceptible to other types of allegations. So ఎట్టి పరిస్థితిలో ఏ పోలింగ్ స్టేషన్ లో కూడా there should not be single complaint from deviation from procedure or any allegation at all. So last time లాగా ఈసారి కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో హనుమకొండలో ఆల్మోస్ట్ 67 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఇన్ 67 పోలింగ్ స్టేషన్స్ కూడా కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఎనీహౌ క్రిటికల్ ఉన్నా లేకున్నా ప్రతి పోలింగ్ స్టేషన్ లో వీళ్ళు వెబ్ కాస్టింగ్ అరేంజ్ చేస్తున్నారు. అండ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ లో మైక్రో అబ్జర్వర్స్ కూడా అపాయింట్ చేస్తున్నాము. మీ అందరి పోస్టల్ బ్యాలెట్ అది ఒకటి. I request all of you, మీరు మీకు అందరికీ ఇప్పుడు ఫామ్ 12 ఇచ్చాము. And for your convenience, in the same IDOC for today date ఒక voter facilitation center in IDOC premises itself arrange చేయడం జరిగింది. సో
కాబట్టి ఎంపీడీఓస్, తహసీల్దార్స్ పోలింగ్ స్టేషన్స్లో necessary arrangements or AMF, BMF, food for polling personnel, other arrangements ఏమైనా మనకు మళ్ళీ వర్షం వస్తే కూడా ఎక్కడైనా ఇబ్బంది లేకుండా ఓటర్స్ కానీ పోలింగ్ పర్సనల్ కానీ food and drinking water same మనం ఎట్లయితే మన ఎలక్షన్ చేసినామో.
ఎండ ఉండొచ్చు, ఎండ అయితే మనం మళ్ళీ షేడింగ్ కూడా అరేంజ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడైతే ఆల్మోస్ట్ ఆల్ మనకు చాలా వరకు తక్కువ ఓటర్స్ ఉన్నారు, ప్లస్ మంచి స్కూల్స్ పెట్టాం కాబట్టి మండలానికి ఒకటి రెండే ఉన్నాయి కొన్ని పోలీస్ స్టేషన్, ఎక్కువ రెండు పోలీస్ స్టేషన్లు ఎక్కువ లేవు. ఏ మండలం ఓన్లీ హన్మకొండ అర్బన్ తప్ప ఇప్పుడు 2-3 మండలాల్లో 3 పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఎంపీడీఓస్ త్రూ పంచాయత్ సెక్రటరీస్ మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ఫుడ్ అరేంజ్మెంట్ చేయాలని చెప్పాలి పోలింగ్ పర్సనల్కు. అదేవిధంగా ఏఎంఎఫ్, బిఎంఎఫ్, తహసీల్దార్స్ చూసుకోవాలి. సెక్టర్ ఆఫీసర్ తహసీల్దార్సే కాబట్టి మీరు every 2 hours polling percentage polling day రోజు every 2 hours sector officers collect చేసి ఏఆర్ఓస్కి ఇవ్వాలి.